Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube Channel వీక్షకులందరికీ నమస్కారం. మనందరికీ ఆరోగ్యం చాలా ముఖ్యం. శారీరక ఆరోగ్యం అంతకన్నా ముఖ్యం మానసిక ఆరోగ్యం. ఈ రెండింటికన్నా ముఖ్యమైనది ఆధ్యాత్మిక ఆరోగ్యం. ఈ ఆధ్యాత్మిక ఆరోగ్యం బాగుండాలంటే ముందు శారీరక ఆరోగ్యం, తర్వాత మానసిక ఆరోగ్యం చాలా అవసరం. ఈ శారీరక మానసిక ఆరోగ్యం బాగుండాలంటే మనం ఐదుగురు ఉత్తమ వైద్యుల గురించి తెలుసుకోవాలి. ఆ ఐదుగురు ఉత్తమ వైద్యులు ఎవరో ఒక్కొక్కటి చూద్దాం. మొట్టమొదటి ఉత్తమ వైద్యుడు సూర్యుడు. మనందరికీ తెలుసు, సూర్యుడు కానీ 2 రోజులు రాకపోతే ఎక్కడ చూసినా దుర్వాసన, దుర్గంధం, క్రిములు, కీటకాలు, అనారోగ్యాలు. కాబట్టి సూర్యుడు ఆరోగ్య ప్రదాత, రోగ నివారకుడు. ఈ శరీరం మీద ఆ సూర్యరశ్మి పడాలి రోజు కనీసం అరగంట నుంచి గంట కనీసం. అలాగా ఆ సూర్యరశ్మి దేహాన్ని మీద పడితే అనారోగ్య పాలవకుండా ఉంటుంది. అలాగే ఇప్పుడు మనందరికీ డి విటమిన్ డెఫిషియన్సీ కూడా ఉంది. అందుకు డాక్టర్స్ ప్రతి ఒక్కరూ చెప్పేది సూర్యరశ్మి పడేలాగా కొంత సమయాన్ని మీరు గడపండి అంటున్నారు. కాబట్టి ప్రతిరోజు కనీసం అరగంట నుంచి గంట అయినా సూర్యరశ్మి పడేలాగా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. రెండవ ఉత్తమ వైద్యుడు విశ్రాంతి. మన శాస్త్రాలు మన శరీరాన్ని ఒక రథంతో పోల్చాయి. రథము అంటే వాహనం. ఈ వాహనాన్ని ఉపయోగించుకున్నప్పుడు నిరంతరం అదే పనిగా ఉపయోగిస్తే అది ఒక మూలన పడుతుంది. దానికి తగినటువంటి విశ్రాంతి అవసరం. అలాగే ఈ శరీరం అనే వాహనానికి సరైనటువంటి విశ్రాంతి ఇవ్వకుండా రేయంబవళ్ళు ఉపయోగించుకుంటే అది అనారోగ్య పాలవుతుంది. కాబట్టి శరీరానికి సరైనటువంటి విశ్రాంతి ఇవ్వడం మర్చిపోకూడదు. మూడవ ఉత్తమ వైద్యుడు మితాహారం. మనం తినే ఆహారం మితంగా ఉండాలి. మితం అంటే ఏమిటి? దానికి మన శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే, మన కడుపులో సగభాగాన్ని ఆహారంతో నింపి రెండవ సగభాగంలో పావు భాగం నీటితో నింపాలి. మిగతా పావు భాగం గాలి తిరగడానికి ఖాళీగా ఉంచాలి. అది మితాహారం. అంతేగాని పీకల దాకా తిని భుక్తాయాసంతో ఉంటే అది మితాహారం కాదు. కాబట్టి ఈ సూత్రాన్ని మనం అవలంబిస్తే తప్పకుండా ఆరోగ్యంగా ఉంటాం. ఇక నాలుగవ ఉత్తమ వైద్యుడు వ్యాయామం. వాకింగ్, జాగింగ్, యోగాసనాలు, ప్రాణాయామం చేయడం, ఇవన్నీ సూర్యోదయానికి ముందే లేవడం అలవాటు చేసుకుంటే రోజు కొంత సమయాన్ని వ్యాయామానికి వినియోగించవచ్చు.
మనం సాధారణంగా ఏ కొత్త నూతన సంవత్సరం రోజు మనం వాగ్దానాలు చేస్తూ ఉంటాం. ఈ రోజు నుంచి ఉదయాన్నే 5 గంటలు లేచిపోయి వ్యాయామం చేస్తామని ఒక 2-3 రోజులు అయ్యేసరికి ఆ ఉత్సాహం అంతా చల్లబడిపోతూ ఉంటుంది. ఈ యోగా అన్నది మనం గర్వంగా చెప్పుకుంటాం. భారతదేశంలో పుట్టింది, పతంజలి యోగ మహర్షి భారతదేశంలో జన్మించాడు, ఎన్నో ఎన్నో గొప్పలు చెప్పుకుంటాం. కానీ అవన్నీ ఆచరించే వాళ్ళు మాత్రం పాశ్చాత్యులు. మనకన్నా ఎక్కువ ఈ యోగాసనాలు, ప్రాణాయామం, ధ్యానం ఎక్కువ చేస్తున్నది పాశ్చాత్యులు. ఆ పాశ్చాత్యులు చేస్తున్నారు కానీ మనం మాత్రం కేవలం అదంతా మన భారత భూమిలో పుట్టింది, భారత భూమి యోగ భూమి అని చెప్పుకుంటాం. కానీ మనం ఆచరించడానికి వెనుకంజ వేస్తాం. అందుకే swami vivekananda అంటారు, మనకి ఎన్నో విషయాలు తెలుసు కానీ ఆచరించకపోవడం మన స్వభావం అయిపోయింది అంటారు. కాబట్టి భారతదేశమే ఈ యోగాకి జన్మభూమి అయినప్పుడు దాన్ని మరింత శ్రద్ధతో మనం ఆచరించినప్పుడు మన ఆరోగ్యం తప్పకుండా బాగుంటుంది. ఐదవ ఉత్తమ వైద్యుడు స్నేహితులు. ఇది మానసిక ఆరోగ్యానికి ముఖ్య సూత్రం. స్నేహితులు మన మనసులో ఉన్నది ఎలాంటి దాపరకం లేకుండా చెప్పుకోవడానికి మనకు ఒక మంచి స్నేహితుడు అవసరం. ఒక్కరైనా సరిపోతుంది. చాలామంది స్నేహితులు ఉండొచ్చు, కానీ అన్ని విషయాలు అందరితో మనం చెప్పలేం. అలా కాకుండా మన మనసులో ఉన్న అన్ని విషయాల్ని ఎలాంటి అరమరికలు లేకుండా పంచుకోవడానికి మంచి స్నేహితుడు అవసరం. అలా చేస్తే మనలో స్ట్రెస్, స్ట్రెయిన్, యాంగ్జైటీ, డిప్రెషన్ ఇవన్నీ పోతాయి. అప్పుడు మానసికంగా ఆరోగ్యంగా ఉంటాం. నేడు చాలామంది ఈ డిప్రెషన్, యాంగ్జైటీ గురవడానికి కారణం ఏంటంటే తన మనసులో ఉన్నదాన్ని ఇతరులతో చెప్పుకోలేకపోవడం. అంటే అలాంటి మంచి స్నేహితుల్ని, నమ్మకస్తులు మనం సంపాదించలేకపోవడం ఒక కారణం అయి ఉండొచ్చు. కాబట్టి స్నేహితులతో మన మనసులోని బాధను కానీ, కష్టాన్ని కానీ, సుఖాన్ని కానీ పంచుకుంటే మనసు తేలికవుతుంది. అప్పుడు ఎలాంటి స్ట్రెయిన్ ఉండదు, ఎలాంటి స్ట్రెస్ ఉండదు, మనసు ఆరోగ్యంగా ఉంటుంది. ఈ ఐదుగురు ఉత్తమ వైద్యుల్ని మనం గుర్తుపెట్టుకొని మన నిత్య జీవితంలో ఆచరించగలిగితే మనం శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండగలుగుతాం. శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా, పుష్టిగా ఉన్నప్పుడు ఆధ్యాత్మిక పుష్టి, ఆధ్యాత్మిక ఆరోగ్యం తప్పకుండా సాధ్యమవుతుంది. అందుకు అందరూ ప్రయత్నిద్దాం. అందరికీ నమస్కారం. సెలవు.